ఒకరోజు యాక్సిడెంట్ జరిగింది, దగ్గరికి వెళ్ళి చూశాం. మా కళ్ళ ముందే చనిపోయాడు అతను. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ యథాస్థితికి ఇచ్చిన తర్వాత భోజనము చేయండి అన్నాను, భోజనం పెడుతున్నారు. ఆ మనిషి కళ్ళకు కట్టినట్టుగా రక్తపు మడుగులో ఉండటం చూసి భోజనం చేయాలనిపించలేదు ప్రియమైన వారలారా. ఏంటి జీవితాలు? ఇంట్లో ఎన్నో చెప్పొచ్చుంటాడు కదా, ఎన్నో ఆశలతో ఉంటాడు కదా. ఈ జీవన్ మరణాల మధ్య సంఘర్షణలో మనిషి చావుకు దొరికిపోతున్నాడు కదా అనే ఒక ఆలోచన వెంటాడుతూ భోజనం చేయటం ఇష్టం లేదు ప్రియమైన వారలారా. చూసారా, ఒక హృదయ విదారకమైన సంఘటన చూడగానే భోజనం చేయాలనిపించదు. ఏమండి, ఈ ఇంటి పక్కనే ఇలా ఘోరం జరిగింది అనగానే ఎందుకో మనసంతా వేదన, ఏమోనండి పరిస్థితులు అని బాధ. చూసారా, మరి ఈ శరీరంలో తప్పుడు కోరికలు దుష్టుడు పుట్టిస్తున్నాడు. ఎలా ఉండగలవంటే నీ శరీరాన్ని చూసుకుంటే నువ్వు ఉండలేవయ్యా. నీ కొరకు సిలువలో రక్తాన్నిచ్చిన ఆయన శరీరాన్ని చూడు ఒక్కసారి. ఈ తలంపులకు ఆయన తల మీద చూడు, ఈ చేతలకు ఆయన చేతుల్లో చూడు. ఇదిగో ఈ గుండెల్లో రగులుతున్న మంటకు ఆయన పక్కలో చూడు. ఇదిగో పరిగెత్తుతున్న పాదములకు ఆయన పాదములు చూడు. ఆయన శరీరంలో రక్తధారలు ఉడుకుతున్నా ఇంకా నువ్వు పాపము చేయగలవా చెప్పు. చెప్పండి ప్రియమైన వారలారా. ఒకరోజు ఒక సహోదరుడి ఇంటికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు చాలా ఫోటోలు ఉన్నాయండి. కానీ ఒక ఫోటో ఎలా ఉందో తెలుసా? ఆకాశానికి భూమికి మధ్య శిలువ మీద రక్తధారలతో వేలాడుతున్న ఫోటో ఉంది ప్రియమైన వారలారా. ఎవరి ఫోటో అండి? యేసు స్వామిది ప్రియమైన వారలారా. అన్ని ఫోటోలు నవ్వుతూ ఉన్నాయి ప్రియమైన వారలారా, ఈ ఫోటోలో నవ్వు లేదు. అన్ని ఫోటోలు క్రాఫ్ చక్కగా దువ్వుకొని ఉంటే ఈ ఫోటోలో ముళ్ళ కిరీటం ఉన్నది ప్రియమైన వారలారా. అన్ని ఫోటోలలో ఫోజ్ ఇచ్చి ఉన్నాయి ప్రియమైన వారలారా, ఈయనకు ఫోజ్ ఇవ్వటానికి లేదు ఆకారం ప్రియమైన వారలారా. ఎందుకండి ఆ ఆకారము ఆకాశానికి భూమికి వేలాడింది? ఎందుకు మన ఇంట్లో కూడా వేలాడుతుంది ప్రియమైన వారలారా? ఏ రోజైనా ఆలోచిస్తున్నారా? ఏ రోజైనా నువ్వు తీసుకున్న ఏ ఫోటో అయినా ఆ గెటప్లో దిగావా నువ్వేమన్నా ఫోటో?
మన ఫోటోలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆయన ఫోటో ఎందుకు అలా అయింది ప్రియమైన వారలారా? ఆలోచించండి ప్రియమైన వారలారా. క్యాలెండర్లో ఈ ఫోటో మీకు కనబడుతుందని చెబుతున్నాను ప్రియమైన వారలారా. కోరికలు కోరికలని మట్టిలో కలిసిపోయేంత వరకు మట్టిని హత్తుకుంటున్నావే కానీ నీ కొరకు రక్తధారలు ఉడికించిన ఆయనను హత్తుకోలేకపోతున్నావా? ఎక్కడ నువ్వు ఉగ్రత పాలవుతావేమో అని రక్తాన్ని కొని ఒక మందిరములో రాయిగా నిన్నే మందిరముగా నిలబెట్టి ఇదిగో ఎన్నో కార్యక్రమాలు నీ చేత జరిగించుకోవాలని ఆశ కలిగి ఉన్న నీ కన్న తండ్రి ముందు నువ్వు నిలబడలేవా? ఏమంటే మీకు ఆపరేషన్ చేయాలి, భోజనం చేయకుండా రండి అని ఒక డాక్టర్ అంటున్నప్పుడు పరలోకానికి పాపముతో ఎలా వెళ్ళగలమండి? ఆయన కూడా అంటున్నాడు, ఇదిగో భోజనం మానేసి ఆపరేషన్కి రండి అని ఎలా అంటున్నాడో పాపాన్ని మానేయండి అన్నాడు. ఏం మానేశాం ప్రియమైన వారలారా? ఒకటి, ఆయన శిలువ యాగమైన నువ్వు మర్చిపోవాలి. రెండవది ఆ శిలువ యాగము నిన్ను కదిలించలేకపోయినా ఉండాలి.